శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాం. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. ఈ రోజుకి ఖర్చులు తగ్గిపోవడం, ఆలోచనలు పెరగడం, జాగ్రత్తలు చేసుకోవడానికి అవకాశం ఉన్న రోజు. ఈరోజు ఇంట్లో చాలా సంతోషకరమైన శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. సంతానం లేని వారికి సంతానం కలగడం, అలాగే కుటుంబంలో ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు గుర్చి ప్రయత్నించిన వారికి విజయం కలగడం, అలాంటిదన్నీ ఈరోజు ప్రారంభమవుతుంది. ఎందుకంటే చిత్తా నక్షత్రం మొదటి రెండు పాదాలు కన్యారాశిలో చంద్రుడుండి, అలాగే తులారాశికి మూడు నాలుగు పాదాల ద్వారా జన్మరాశిలోకి చంద్రుడు రావడం జరిగినది. ఎప్పుడు చంద్రుడు జన్మరాశిలో తులారాశికి రావడం, రాశి కారకుడిని చంద్రుడు పైన శుక్రుడు వీక్షణ పడడం వల్ల జీవితంలో ప్రేమలో ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ ప్రయత్నాలు కలుగుతుంది. సంతోషకరమైన మనస్తత్వం ఈరోజు ప్రేమతో కలిగించుకుంటారు. చేసిన తప్పుదోవలు మర్చిపోతారు. ఉత్సాహంగా ఉత్సాహంగా ఈరోజు ప్రయత్నాలు మీ విజయం కలిగే అవకాశం ఉంది. భార్యాభర్తల్లో చాలా విడిపోయి మానసికంగా బాధలు పడుతున్న వారు మనసులో వాళ్ళకి పాత జ్ఞాపకాలు పునర్వతమై మళ్ళీ వాళ్ళు భార్యాభర్తలుగా ఏకీభావం జరగబోతుందని సంతోషంగా మీకు చెప్పగలుగుతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈరోజు వ్యాపార రంగం అధికారాన్ని కైవసం చేసుకునేలాగా ఒక కొత్త ఆలోచనలతో వ్యాపార రంగంని అభివృద్ధి పరుచుకుంటారు. నూతన వ్యాపారాలు గురించి ఆలోచించి ఎగుమతి దిగుమతి వ్యాపారాల్లో కూడా సాటి లాభాల్ని ఎదురు చూసే అవకాశం ఉంటుంది. చిన్నపాటి వ్యాపారం, చిరు ధాన్యాలు, చిరు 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 తినుబండరాలు అలాంటి వస్తువులు అమ్మేవారికి కూడా లాభం చాలా బాగుంటుంది. వ్యాపారం అనేది జరుగుతూనే ఉన్నది, కానీ అనుకుని ఖర్చుల వల్ల చాలా ఇబ్బందుల్లో ఉంటారు కొద్దిమంది. కుటుంబాన్ని ఎలా అంటే ఎంత విషయాలకి వచ్చినప్పుడల్లా ఒక ఇంటికి ధనం ఉంటే సంతోషం ఉంటుంది, చిరునవ్వు ఉంటుంది, ధైర్యం కూడా ఉంటుంది. అదే ఇంటి లోపల ఆ లక్ష్మీదేవి యొక్క ధన ప్రవాహం తగ్గినప్పుడు ఆ చాలా బాధలు, మానసిక ఒత్తిడి, ఆ లక్ష్మీదేవిని చూసినప్పుడల్లా సంతోషపడుతుంటాం. అరే ఈ రోజుటికి ధైర్యంతో ఒక పది రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం ఉన్నది అనేది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ధనలక్ష్మి అనేది ఈరోజు తులారాశికి ప్రారంభమైనది. మొట్టమొదట రాశి శుక్రుడిచే చూడబడితే ఖచ్చితంగా ధన ప్రవాహం అనేది కుటుంబానికి అందుతుంది. చిరకాలంగా మీరు ప్రయత్నిస్తున్న ధన సంపాదన కానీ, ఎవరి దగ్గరకైనా ఇచ్చిన అమౌంట్ పరంగా డబ్బులు రావాలి అనుకుంటే అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అందువల్ల ఈ రోజుటికి షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టిన వారు కానీ, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టిన వాళ్ళు కానీ, బ్యాంక్ లోన్ ఏదైనా ఎదురు చూడకుండా రావాలని అనుకున్న వారికి కూడా ధనం రావడం అనేది ఉంటుంది. సంతోషంగా గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు, అలాగే చిన్ననాటి స్నేహితులు, కుటుంబంతో ఎక్కువ సమయం గడపండి. ఆనందకరమైన క్షణాలు వచ్చినప్పుడే దాన్ని ఉపయోగించుకోవాలి. ప్రతి మనసు చాలా వేగంగా సంతోషంగా ఉండాలి. ప్రతిరోజు మనకు కష్టాలు కానీ మానసిక ఒత్తిడి కానీ లేకుండా ఉండాలని ఈరోజు లక్ష్మీదేవి యొక్క లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేయడం మంచిది. అందువల్ల ప్రతి గ్రహానికి గురువు చూస్తున్నారండి చంద్రుడి పైన. అందువల్ల తల్లిగారి ఒక మాటలు, వాళ్ళ సూచనలని కూడా మనం పాటించినప్పుడే మన జీవితం ఎదుగుదల అనేది కనబడుతుంది. అందువల్ల తులారాశి వారికి యుద్ధంతో పాల్గొంటే ఎంత సంతోషంగా వస్తుందో, నిజ జీవితంలో కష్టపడిన విషయాల్లో నుంచి జయించినప్పుడు అదే అనుభవం, అదే సంతోషం అనేది ఏర్పడింది. ఈరోజు ఊహించిన వార్త ఆశ్చర్యపోతారు. మీరు సూటిగా నిజాయితీగా ఉండడం జరగబోతుంది. ఇతరులు దానికి తమకు అనుకూలంగా ఉపయోగించుకుంటూ మిమ్మల్ని సమస్యల్లో లాగాలని, నష్టాలతో చూపించాలని ప్రయత్నాలు తిప్పికొట్టడం జరగబోతుంది. కొన్ని విషయాలలో మీకు ప్రత్యేక శ్రద్ధ చూపించుకోవాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ కానీ, అగ్రిమెంట్లు వేసేటప్పుడు కానీ, వ్యాపార రంగంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే మీకు కంటికి సంబంధించినది, కడుపుకు సంబంధించిన ఇబ్బందులు చికాకు ఇప్పించడం జరగబోతుంది. నష్టాలను నివారించడానికి ప్రత్యేక ఆలోచనలు చేయగలుగుతారు. అనేక విషయాల్లో ముందు జాగ్రత్తగా అడుగు వేయడం మంచిది. అలాగే మీరు సమీపంగా మీరు ఎదురు చూసిన ఒక వ్యక్తి ఈరోజు మీకు సహాయం చేయగలుగుతారు. నూతన కొత్త పరిచయాలు మనకు లాభసాటిగా ఉంటుంది. అలాగే వ్యాపార అంటే మనకు ఉద్యోగ రీతిగా ఉన్న వాళ్ళకి ఈరోజు ప్రత్యేకంగా ఇబ్బందులు అనేది తొలగిపోతాయి. ఇచ్చిన మాట కోసం నిలబడటం కష్టం కావచ్చు, కానీ ఇతరులు నిరాశపరచుకోకుండా తప్పించుకోగలగడానికి అవకాశాలు లేకుండా మనం చేసుకోవాలి. అలాగే తండ్రి గారితో అభిప్రాయ భేదాలు తల ఎత్తుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. అలాంటిది ఎటువంటి ప్రభావం చూపించినా లక్ష్యం వైపే ప్రయాణం చేయాలి. ఈవేళ అత్యంత మంచి రోజు.
జన్మించిన రాశిలోకి చంద్రుడు రావడం ఇష్టపడిన వారు మీకు బహుమానం అనేది ఇవ్వగలుగుతారు. ఈరోజు సంతోషంగా తీవ్రతమైన వ్యాపార పోటీలో మీదే గెలుపు పొందడం జరగబోతుంది. అలాగే సోదరులు సోదరిమణులతో చాలా సంతోషంగా ఈరోజు గడుపుతారు. ప్రేమ ప్రయాణ విషయంలో ఊహించిన అభివృద్ధి జరుగుతుంది. పరిమితులు మించి విషయాలలో కొన్ని విషయాలు దాటకుండా ఉండడం మంచిది. మిమ్మల్ని ఆత్మ వినిగ్రహంతో ఉంచుకోవాలి. ఆత్మీయులతో స్నేహితులతో ఈవేళ మంచి సమయాన్ని గడపడం మంచిది. ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. గుల గృహ అలంకరణ విషయాల్లో మార్పు చేయగలుగుతారు. ఈరోజు మొన్న నిన్నటి రోజేటి కన్నా ఈరోజు చాలా మంచి రోజు. ఆందోళన కలిగిన కలిగిన మనస్తత్వంలో మార్పు కలగబోతుంది. సాయశక్తులుగా మీరు కృషి చేసిన విషయాలలో విజయం పొందుతారు. మీరు బాధపడే విషయాలలో నుంచి బయటపడడం మీకు సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు దైవానుగ్రహ పూజల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ లేదా దుర్గామాతని కానీ పూజించడం మంచిది.